హలో ఫ్రెండ్స్, 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి, కేదార్ అందరూ కూడా పోలీస్ స్టేషన్కి బాకీని తీసుకువచ్చిన తర్వాత వాళ్ళ అమ్మని కూడా పిలుస్తారు. అక్కడ నిజం తెలిసిపోతుంది. నిజం తెలిసిన తర్వాత వాళ్ళమ్మ ఏడుస్తూ, లేదు నా కూతురు ఈ హత్య చేయలేదు, నా కూతురు ఎప్పటికీ ఇలాంటి తప్పుడు పని చేయదు అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే భాగ్య, లేదమ్మా ఈ పోలీసు వాళ్ళు చెప్పింది నిజమే, నేనే హత్య చేశానమ్మా అని అంటూ భాగ్య ఒప్పుకుంటుంది. అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది పోలీస్ వాళ్ళతో, కస్టడీలోకి తీసుకోండి అని అనేసరికి భాగ్యని సెల్లో వేసేస్తారు. అప్పుడు ఏడుస్తూ భాగ్య అలా చూస్తూ ఉంటే సురేష్ కూడా తనని అలా చూస్తూ ఉంటాడు తప్ప ఏమీ మాట్లాడు. అప్పుడు కౌశికి కూడా అక్కడే ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, జగదాత్రి జేడి అని అంటుంది. అలా అనేసి మీరు ఈ కేసు టేకప్ చేశారు అన్నప్పుడే అని అంటూ అనగానే అప్పుడు జగదాత్రి అంటుంది, ఏంటి నేను ఈ కేసు టేకప్ చేశాను అంటే అసలు న్యాయం నా వైపు వస్తుందా లేదా అని మీరు అనుకున్నారు కదా, నేను ఎప్పుడైనా సరే ఈ జేడీ ఒకసారి రంగంలోకి దిగింది అంటే అది న్యాయం కోసమే పోరాడుతుంది, న్యాయం వైపే ఉంటుంది అని అంటూ మీరు న్యాయంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని నేను గెలిపించాను అని అంటూ జేడీ చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇంకప్పుడు Kaushiki anyway thank you, thank you so much అని అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. అప్పుడు జేడీ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి, నేను ఎప్పుడూ న్యాయం వైపే ఉంటాను, న్యాయం కోసమే పోరాడుతుంది ఈ జేడీ, ఈ జేడీ గురించి తక్కువగా ఆలోచించకండి అని చెప్తూ ఉంటే ఇంకప్పుడు thanks చెప్తుంది కౌశికి. ఇక ఇంతటితో 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.